హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు మనము పద్నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు మన యొక్క రెండవ బిట్ అంటే సారీ మొదటి బిట్టుకి మనము విశ్వా స్ప్రే చేయడం జరిగింది. నిన్న మనము రెండవ బిట్టుకి విశ్వా స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు రెండవ బిట్టుకి స్ప్రే చేయడం జరుగుతుందండి. సో ఒకసారి చూడండి, నాన్నగారు కలుపుతున్నారు. So Avani gold and Rakshak Rakshak packet ఇది ఇక్కడ అవని గోల్డ్ అండ్ రక్షకు రెండు కూడా ఒకే చోట కలుపుకోవడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా విశ్వ, సో ఈ విశ్వ ఈ యొక్క మూడిటి కాంబినేషన్ తోటి మనమైతే కొట్టడం అయితే జరుగుతుందండి. సో విశ్వ, అవని గోల్డ్ అండ్ రక్షక్. ఒకసారి తోట స్టేజ్ చూడండి మీరు ఏ విధంగా ఉందో. సో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. గ్రోతింగ్ అనేది పూర్తిగా ఆగిపోవడం జరిగిందండి. సో పండాకు సమస్య వచ్చిందని చెప్పాను. సో ఆ పండాకు సమస్యకు నేను ఎం ఫార్టీ ఫైవ్ ఆల్రెడీ కొట్టడం జరిగింది. కొద్ది మొత్తంలో ఆల్రెడీ తగ్గుముఖం అయితే అయ్యింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రజెంట్ ఎదుగుదల అనేది పూర్తిగా స్ట్రక్ అవ్వడం జరిగింది. ఎదుగుదల అనేది వన్ పర్సెంట్ కూడా లేదండి. అండ్ లైట్గా పైన ముడత కనబడతా ఉంది. చెట్టు అనేది అంత యాక్టివ్గా అనేది కనబడతలేదు. సో ఇలా ఎందుకు యాక్టివ్గా కనబడతలేదు అంటే కనుక ప్రజెంట్ మనకు నిన్న కాకుండా మనం అంటే పాటు చేయించాను, ఒక తడి పెట్టాను, మళ్ళా వర్షం. సో ప్రతిసారి ఇదండి. ఈ సంవత్సరం నాకు వాతావరణం వన్ పర్సెంట్ కూడా సపోర్టింగ్ ఇస్తలేదు. నేను పాటు చేయించడం, ఒక తడి పెట్టడం, ఆ రోజే వర్షం పడ్డం, ప్రతిసారి ఇదే జరుగుతుంది. లేకపోతే ఈ నలభై ఐదు రోజులకి తోట ఇంకొక వేరే స్టేజ్లో ఉండేది. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి ఏదేదో అది మనకు వెనక్కి నెడతా ఉంది. సో అయినా కానీ దాన్ని ఒడిదుడుకుల్ని కూడా మనం తట్టుకొని తోటని ఈ విధంగా అయితే తీసుకొని వచ్చామండి. సో ఇప్పుడు మనం విశ్వ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. సో విశ్వ స్ప్రేయింగ్ చేసిన తర్వాత చాలా అద్భుతంగా వస్తూ ఉంటుంది అనమాట. మనం ఎంత వెనకబడ్డామో దాన్ని తిరిగి మళ్ళీ ఎంత ముందుకు తీసుకొస్తూ ఉంటుంది. సో అదేవిధంగా విశ్వ దేనికి పనిచేస్తుందంటే కనుక పురుగు, దోమ, తెల్లదోమ, పచ్చదోమ అండ్ ఆకు కింద నల్లి కూడా పనిచేసి సమర్థవంతమైనటువంటి మంచి గ్రోతింగ్ అనేది సాధ్యంలో తీసుకొని వస్తుందండి. సో మీరు ఇప్పుడు ప్రజెంట్ చూడండి తోటని ఏ విధంగా ఉందో. అండ్ కొట్టిన తర్వాత మీకు ఐదవ రోజు లేదా ఆరో రోజు నేను వీడియో తీసి చూపిస్తాను మీకు. సో దీనికి దానికి డిఫరెన్స్ అనేది మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీరు మర్చిపోలేరండి. సో ఒక మర్చిపోలేనటువంటి మంది ఏదైనా ఉందంటే విశ్వ. సో ఒకసారి మీరు కొట్టారంటే ప్రతి సంవత్సరం కూడా అడిగి మరీ తెచ్చుకునేలా ఉంటుంది. సో చాలా అద్భుతమైనటువంటి ప్రోడక్ట్. అదేవిధంగా ఇది ఒక viral disease product. So ఆ viral control disease product. So కాబట్టి వైరస్ని కూడా మనకు కంట్రోల్లో ఉంచుతుంది. సో ఇక్కడ మన తోటలో ఈ యొక్క మొదటి బిట్లో కనుక చూసుకున్నట్లయితే అక్కడక్కడ మనకు మొక్కలు అనేవి వడబడ్డం జరుగుతుందని చెప్పాను. సో ఇది మన యొక్క కొత్త బిట్టు. యాక్చువల్లీ గత సంవత్సరం ఎప్పుడు మనం చేయలేదు, ఈ సంవత్సరం కొత్తగా చేశాము. సో దీంట్లో అక్కడక్కడక్కడ మనకు విల్ట సమస్య అనేది వస్తూ ఉంది. దానికి నేను పరిష్కారంగా కూడా మీకు ఏమేమి వేసుకున్నానో కూడా తెలిపాను. So trichoderma, pseudomonas plus mycorrhizal bacteria, copper oxychloride, carbon కట్టలో కలుపుకొని మనమైతే చల్లుకోవడం జరిగిందని అయితే మీకైతే తెలిపాను. సో ప్రజెంట్ అయితే తోట అయితే ఈ స్టేజ్లో ఉందండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత దీని రిజల్ట్ ఎలా వస్తుందో మీరు ఒకసారి మీ కళ్ళతోనే చూడండి. నేను చెప్పేదానికంటే మీరు రిజల్ట్ క్లియర్గా అబ్జర్వ్ చేసినప్పుడు మీకే తెలుస్తుంది. సో పూర్తిగా కూడా చెట్టు అనేది స్ట్రక్ అయిపోవడం జరిగింది, మొత్తం కూడా ముడత వస్తూ ఉంది. మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి.
ఇలా ఈ విధమైనటువంటి ఇక్కడ చూడండి, అసలు ఆకు అనేది కనపడతలేదు. అదే విశ్వ స్ప్రే చేసిన తర్వాత ఎంత అద్భుతమైనటువంటి గ్రోత్ ఉంటుందో మీరు మీ కళ్ళతో అయితే చూడొచ్చండి. సో ఇదండి. సో మనం ప్రజెంట్ ఇవాళ విశ్వ కొట్టే నాటికి తోట అయితే ఇలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంటుందో రిజల్ట్లో చూద్దాము. Thank you friends, thank you so much for watching.